హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Nellore Collections YouTube channel అండి. సో ఈరోజు మనం ఒక లేఅవుట్లో మనకి ఒక ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఆ లేఅవుట్ ఎక్కడ ఉంటుంది, ఆ ప్లాట్ ఎన్ని అంకణాలు ఏంటి అనేది చూసే ముందుగా మన వీడియోని ఫస్ట్గా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇది ఎక్కడ వస్తుంది అని అంటే నేషనల్ హైవే నుంచి రాజుపాలెము, చంద్రశేఖరపురము, దగదర్తి వెళ్ళే రూట్లో వస్తుందండి ఈ లేఅవుట్ అనేది. సో ఈ లేఅవుట్లో మనకి ఒక ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్లాట్ అనేది 23 అంకణాస్ అనమాట. సో 23 అంకణాలు, 33 ఇంటూ 50 అండి కొలతలు అనేవి. ఇక ఈ లేఅవుట్ అనేది డిటిసిపి అప్రూవల్ కలిగినటువంటి లేఅవుట్ అండి. ఇందులో BT roads, current, compound wall ప్రతి ఒక్కటి కంప్లీట్ అయిపోయాయండి. ఇక నేను చెప్పినటువంటి ఈ లేఅవుట్కి నియర్ బై ఏమేమి ఉన్నాయో చూద్దామండి ఒకసారి. సో 8 కిలోమీటర్స్ పరిధిలో విమానాశ్రయం ఉందండి. ఇక 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఏకలవ్య గురుకుల పాఠశాల అండ్ 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లో భారత ఆహార భద్రతా స్థలము, ఇటువంటివన్నీ చాలా ఉన్నాయండి. Biochemical and industry and Reliance gas agency, Venkateswara engineering కళాశాల, ఓవెల్ సిబిఎస్ఈ స్కూలు, ఇలాంటివన్నీ కూడా నియర్ బై ఉన్నాయండి. సో ఇన్ని కలిగినటువంటి ఈ లేఅవుట్లో మనకు వచ్చిన ప్లాట్ కాస్ట్ ఎంత అంటే 65,000 అండి పర్ అంకణం. సో 65,000 చెప్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.